A P Express చూద్దాము. పుదుచ్చేరి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ నేడు యానాంలో కూటమి ఇచ్చిన పిలుపు మేరకు బంద్ను నిర్వహించారు. దీంతో యానాంలో విద్యాలయాలు, బ్యాంకులు, వ్యాపార సంస్థలు మూతపడ్డాయి. పుదుచ్చేరి రోడ్డు ట్రాన్స్పోర్ట్ బస్సు నిలిపి కాంగ్రెస్ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. అనంతపురం జిల్లా కేంద్రంలో నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ఏఐటీయూసీ కార్యకర్తలు ధర్నా చేపట్టారు. మున్సిపల్ పాఠశాలలో పనిచేస్తున్న స్లీపర్ వాచ్మెన్లకు బకాయి పడ్డ వేతనాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. అనకాపల్లి జిల్లా బౌలవాడ వద్ద బస్సు అదుపు తప్పి రోడ్డు పక్కకు దూసుకుపోయింది. మహిళా ఉద్యోగులతో చీడికాడ నుంచి అచ్యుతాపురానికి వెళ్తుండటంతో ఘటన చోటు చేసుకుంది. బస్సులో ప్రయాణిస్తున్న ముగ్గురికి స్వల్ప గాయాలు కాగా మిగిలిన ఎవరికీ ఎటువంటి గాయాలు కాలేదు. బైక్ను తప్పించబోయి బస్సు అదుపు తప్పినట్టు డ్రైవర్ తెలిపారు. అల్లూరు జిల్లా చింతూరు డివిజన్లో గంజాయి తరలింపుపై ఉక్కుపాదం మోపినట్టు ఏఎస్పీ పంకజ్ కుమార్ మీనా తెలిపారు. గంజాయి నిర్మూలనకై రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వంద రోజుల యాక్షన్ ప్లాన్లో భాగంగా గంజాయిని పట్టుకున్నామని ఏఎస్పీ వెల్లడించారు. జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు ఇరవై నాలుగు గంజాయి కేసులను నమోదు చేసినట్టు చెప్పారు. రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు కేజీల గంజాయిని స్వాధీనపరుచుకుని అరవై నాలుగు మంది నిందితులను అరెస్ట్ చేసినట్లు చెప్పారు. ఏలూరు జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి భూమిని కోల్పోయిన వారిని సమీక్షించారు. జీలుగుమిల్లి నుంచి పట్టిసీమ వరకు జాతీయ రహదారికి సంబంధించి భూసేకరణలో భూమిని కోల్పోతున్న వారిని కలిశారు. ఎవరికి ఏ సమస్య ఉన్నా తనను సంప్రదించాలని కోరారు. ఫస్ట్ ఫేజ్ లోని ఎల్లండిపేట నుంచి పట్టిసీమ వరకు త్రీ జీ సర్వేను నిర్వహిస్తున్నట్లు, భూములు కోల్పోతున్న వారు వారి పత్రాలను అందించాలని కోరారు.